Let's look at the numbers.
దేవుడు జీరో అని పగలబడి నవ్విన US తగలబడిపోతుంది.
Cast and leading the way with eleven mentions. Are holding strong with three shout-outs.
ఎందుకో ఒకసారి చూడండి.
God, creator of the universe, zero mentions. God, creator of the universe, zero mentions. No surprise in this godless town. Welcome to the eighty-second Golden... God, creator of the universe, zero mentions.
దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును, అగ్ని గంధకములు వడగాలి వారికి పానీయ భాగమగును. కీర్తన పదకొండు ఆరు. ఆలకించుడి, మహాకోపముతో ప్రతీకారము చెయ్యుటకును అగ్ని జ్వాలలతో గద్దించుటకును యెహోవా అగ్ని రూపముగా వచ్చుచూ ఉన్నాడు. యెషయా అరవై ఆరు పదిహేనవ వచనం. దేవుడు జీరో అని, దేవుడు లేని నగరమని చెప్పిన లాస్ ఏంజల్ హాలీవుడ్ ప్రస్తుత పరిస్థితి బహుఘోరం, భయంకరముగా ఉంది. దేవుడిపై ఎగతాళి తగలబడ్డ హాలీవుడ్, హాలీవుడ్ తారాల నిలయం లాస్ ఏంజలీస్ ప్రస్తుత రాకాసి మంటల్లో తగలబడిపోతుంది. వేల ఎకరాలు భవంతులు కాలి బూడిద అయ్యాయి. బంగారం నోట్ల కట్టలు భస్మమయ్యాయి. వారం క్రితం జరిగిన గోల్డెన్ గ్లోబ్ వేడుకలో దేవుడు లేడని, దేవుడు లేని నగరం అంటూ యుఎస్ విపరీతముగా షార్ట్ వీడియోలో ట్రెండ్ అవుతున్నట్లు మేము చూశాం. పగలబడిన నవ్వినా ఫైవ్ డేస్కి తగలబడ్డ యుఎస్. జాగ్రత్త గ్రహించండి. దేవుని వాక్యము సెలవిస్తుంది. మత్తయి సువార్త ఇరవై రెండు ఏడు, రాజు కోపపడి తన దండ్లను పంపి అనరహితకులను సంహరించి వారి పట్టణము తగలబెట్టించెను. కీర్తన తొంభై ఏడు మూడు, అగ్ని ఆయన ముందు నడుచుచూ ఉన్నది, అది చుట్టూ ఉన్న ఆయన శత్రువులను కాల్చివేయుచూ ఉన్నది. యెషయా ముప్పై ఇరవై ఏడు, ఇదిగో కోపంతో మండుచు దట్టముగా లేచు పొగలతో కూడినదై యెహోవా నామము దూరము నుండి వచ్చుచూ ఉన్నది. ఆయన పెదవులు ఉగ్రతతో నిండియున్నవి, ఆయన నాలుక దహించు అగ్నిజ్వాల వలె ఉన్నది. మాటలు వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏ ప్రాంతమునైనా, ఏ పట్టణమునైనా, ఏ దేశమునైనా, ఏ వ్యక్తినైనా దేవునికి వ్యతిరేకముగా జీవించి దేవుడు లేడు, దేవుడు జీరో అని ఇష్టానుసారంగా జీవిస్తే ఇలాంటి దుస్థితి తప్పదు. సృష్టిని సృజించిన దేవుడు, మనిషిని సృజించిన దేవుడు. ఈ సత్యాన్ని మర్చిపోకూడదు.